తీసుకోకపోవడం అన్యాయం. ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సమస్యను సృష్టించేది మీరే, ఆ సమస్యను మాపై రుద్దేది మీరే. కాబట్టి ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ చేయండి. ఎవరు నిజంగా ఈ యొక్క సమస్యను సృష్టించాడో కూడా మీకు పూర్తిగా అర్థమవుతుందని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా వేస్ట్ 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 అతని గురించి మాట్లాడడం పరమ వేస్ట్, దాని ఉపయోగంలే పాడులే, దాంట్లో ఏమీ పసలే పసలేని వెన్నెముక లేని వాడి గురించి మాట్లాడడం అసలు కూడా అంతకన్నా మాకు మంచి పద్ధతి కాదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈరోజు గూడూరు నియోజకవర్గంలో దాదాపు అందరూ మా తెలుగుదేశం పార్టీని ఆదరించి ఓట్లేసినందుకు నా గూడూరు ప్రజానీకానికి అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గూడూరు ప్రజల్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తే మాత్రం డిస్టర్బ్ చేయనేను, డిస్టర్బ్ చేసిన వాళ్ళ తోలు వలస్తానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. సమావేశం వచ్చినటువంటి మా కూటమి, మా జన సైనికులు, అలాగే మా బీజేపీ, మా కూటమి రాబోయే రోజుల్లో నూట ఇరవై నుంచి నూట నలభై స్థానాలు మేము గెలుస్తున్నాం, విజయడంక మోగిస్తున్నాం. గూడూరులో కూడా మా ముగ్గురు కాంబినేషన్తో ఇక్కడ బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, కొత్త గూడూరును సృష్టిస్తాం. ముగ్గురు ట్రిపుల్ కాంబినేషన్, పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు సూపర్ డూపర్ బంపర్ హిట్ కాంబినేషన్తో గూడూరుని రూపురేఖలను మార్చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి తెలియజేస్తున్నా, నాలుగవ తేదీ ఎవరు చరిత్ర ఎవరు రాస్తారో ఈ చరిత్ర.